అందరూ కూడా ఎలక్షన్స్ రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు ఒక వర్క్షాప్, అంటే మీ మీడియా వాళ్ళందరికీ కూడా ఒక వర్క్షాప్ లాంటిది ఒకటి కండక్ట్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇప్పటిదాకా మనం ఎలక్షన్ ప్రిపేర్నెస్ ఎలా చేసాము, జిల్లాలో ఏమేమి యాక్టివిటీస్ ఆల్రెడీ చేయడం జరిగింది, ప్రిపేర్నెస్ ఎలా చేస్తున్నాము, ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి అన్నది ఒకటి. రెండోది ఎంసీఎంసీ అంటే మీడియాకి సంబంధించినటువంటి ఒక కమిటీ ఉంటుంది, media certification and committee. So ఈ కమిటీలో సంబంధించి ఏదైనా యాడ్స్ కానీ, అలాగే ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్ కానీ, అదర్ దాన్ that ఏదైనా ఇవ్వాలంటే ఒక సర్టిఫికేషన్ అవసరం అవుతుంది. సో దాన్ని ఎలా ఇస్తారు, అలాగే దీంతో పాటు పెయిడ్ న్యూస్ మీకు అందరికీ తెలుసు పెయిడ్ న్యూస్ గురించి. సో దాన్ని ఎలా డిటెక్ట్ చేస్తారు, అదర్వైజ్ అది చేస్తే ఎలా, ఏ గైడ్లైన్స్ ప్రకారంగా మనము వాటిని ఐడెంటిఫై చేస్తాం అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మెయిన్గా ఇప్పటికీ జిల్లాలో మాకు సమ్మర్ రివిజన్ జూన్లో స్టార్ట్ అయింది. స్పెషల్ సమ్మర్ రివిజన్ జూన్లో స్టార్ట్ అయింది. సో సమ్మర్ రివిజన్ అంతా కూడా కంప్లీట్ చేసి మనం ట్వంటీ సెకండ్ జనవరి రోజు final publication of voter list ఇవ్వడం జరిగింది. జిల్లాలో వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా వీటిలో డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో డిలీషన్స్ ప్రత్యేకంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, దీని తర్వాత రెండోది పోలింగ్ స్టేషన్ సంబంధించి మొత్తం మనకి పదహైదు వందల పది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి జిల్లాలో. సో వీటన్నిటిలో కూడా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్ని కూడా చేయడం జరిగింది. అంటే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటే ర్యాంప్, అలాగే లైటింగ్, అలాగే సైనేజెస్, దీంతో పాటు టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్, ఇవి మినిమం ఫెసిలిటీస్. సో అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడైనా పర్మనెంట్గా స్ట్రక్చర్స్, బాత్రూమ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ లేకపోతే ఆ రోజు మొబైల్లో కూడా మనం అక్కడికి చేయడం జరుగుతుంది. ఓకే, సో దీంతో పాటు ఈ ఫిఫ్టీన్ టెన్ పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలో కూడా పీడబ్ల్యూడి ఓటర్స్కి, ఎవరైతే మనకి పీడబ్ల్యూడి ఓటర్స్ ఉన్నారో, ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు, వాళ్ళు ఎక్కడైనా వాటికి సంబంధించి ర్యాంప్స్ కావచ్చు, అలాగే వాటికి సంబంధించినటువంటి వాళ్ళకి ఏదైనా అక్కడ అవకాశం, వాళ్ళకి వీల్ చైర్స్ కానీ, సో ఇటువంటి ప్రొవిజన్స్ అన్ని ప్రత్యేకంగా వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తాం. సో దీంతో పాటు పోలింగ్ స్టేషన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఫైనల్ లిస్ట్ కూడా ఈసీ అప్రూవల్ పంపించాం. మొన్న నిన్న జరిగిన పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో ప్రతి వారం కూడా పొలిటికల్ పార్టీస్తో మీటింగ్ చేయడం జరుగుతుంది. నిన్న జరిగిన పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో కూడా ఫైనల్గా ఒక ఆరు లొకేషన్ చేంజెస్, నామక్లేచర్ చేంజెస్ ఉంటే వాటిని కూడా చేసి ఈసీఐ అప్రూవల్ పంపించడం జరిగింది. సో ఇవన్నీ ఫైనలైజ్ అయ్యి వస్తుంది, నోటిఫై చేసి మళ్ళీ అందరి పార్టీస్కి ఇస్తాం. అలాగే ఆ లిస్ట్ కూడా వెబ్సైట్లో ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా ఇమ్మీడియట్గా మేము వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాం. అంటే ఫామ్స్ ఎన్ని వచ్చాయి, ఎన్ని పెండెన్సీ ఉన్నాయి, ఎన్ని క్లియర్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. Anybody, any any media people, anybody. Okay, so first thing is E room, second thing is polling stations. ఇది కాకుండా మూడో పార్ట్ ఈవీఎంస్. ఈవీఎంస్ సంబంధించి ఆ, జిల్లాలో ఆల్రెడీ ఎఫ్ఎల్సీ అంతా కూడా అయిపోయింది. అంటే first level checking of E V Ms అన్నీ అయిపోయాయి. ఇక్కడ ఈవీఎం గోడౌన్ మీకు ఇక్కడ ఐడియా ఉంటుంది అందరికీ. ఈవీఎం గోడౌన్లో ఫస్ట్ లెవెల్ చెకింగ్ చేసి రెడీగా ఉంచాం. అలాగే ట్రైనింగ్ వచ్చిన ఈవీఎంస్ అన్ని నిన్నే ట్రైనింగ్ ఈవీఎంస్ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలకు పంపించడం జరిగింది. ఇక మిగిలింది ఫస్ట్ ర్యాండమైజేషన్. ఫస్ట్ ర్యాండమైజేషన్ అంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి, సెగ్మెంట్స్కి ఏ ఏ ఈవీఎం వెళ్ళాలనేది ర్యాండమైజేషన్ సాఫ్ట్వేర్ ద్వారా చేసి ఆ ఈవీఎంస్ కూడా పంపించడం జరుగుతుంది. సంబంధించి మొత్తం డేటా అంతా కూడా జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల డేటా అంతా కూడా ఇక్కడ సెంట్రలైజ్డ్గా ఎన్ఐసి సర్వర్లో మొత్తం అంతా కూడా డేటా ఎంట్రీ చేయడం జరిగింది. కాకుండా పోస్టల్ బ్యాలెట్, ఈ పోస్టల్ బ్యాలెట్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఎవరైతే సర్వీస్ ఓటర్స్ కావచ్చు, లేదంటే పోలింగ్ పర్సనల్ అండ్ ఎలక్షన్ duty ఉన్న వాళ్ళకి పోస్టల్ తర్వాత వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బట్ మన ఉద్దేశం ఏంటంటే మెయిన్గా అందరూ పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేసేటట్టుగా అందరిని ఎంకరేజ్ చేయాలి. బట్ పరిస్థితులు అనుకూల వాళ్ళకి సరిగా లేక వాళ్ళు రాలేని పరిస్థితుల్లో ఉంటే అటువంటి వాళ్ళకి ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు. ఎఫ్ఎస్టీస్కి అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్, ఎస్ఎస్టీ అంటే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, అలాగే విఎస్టీస్ విఎస్టీని అలాగే విఎంస్ని షిఫ్ట్ సిస్టంలో ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీకి తొమ్మిది టీములు, అంటే మూడు షిఫ్ట్లో మూడు మూడు టీములు ఆర్గనైజేషన్ కావచ్చు, ఎవరైతే అడుగుతారో వాళ్ళందరికీ కూడా ఆర్డర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన వాళ్ళకి పోలింగ్ స్టేషన్స్లో అలాగే కౌంటింగ్ సమయంలో మీకు అందరికి కూడా ఎంట్రీ అయ్యే అవకాశం, ఎంట్రీ అయ్యేటువంటి ఆ ఫెసిలిటీ ఉంటుంది. బట్ ఇదేంటంటే ఆ ఫెసిలిటీస్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. కొన్ని conditions you know already last ఎలక్షన్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు మీరు అందరికి కూడా. సో ఓటింగ్ జరిగే సమయంలో మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఏవేవి మీరు చూడొచ్చు, ఏ- ఏంటి అనేది క్లియర్ కట్గా మీకు ఐడియా ఉండాలి. That is actual thing thing And second thing, counting సమయంలో కూడా కొన్ని గ్రూపులుగా మిమ్మల్ని పంపించడం జరుగుతుంది to monitor, to oversee that counting process. అలాగే పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ జరిగే సమయంలో పిఓ మీకు ఒక టైం చెప్తారు. ఆ టైంలో మీరు వెళ్ళి చూడొచ్చు. Because assembly constituency level దాకా అందరికీ దాదాపు ఆ, మేము లెటర్స్ పంపించాం. So how many they will give to the district, then based on that we'll issue the letters. Then ఇది దీని తర్వాత థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, మీకు ఎంసీసీ అమల్లోకి వస్తుంది షెడ్యూల్ అనౌన్స్ అయిన తర్వాత. అంటే model code of conduct. Model code of conduct అందరికీ ఉంటుంది. Model code of conduct for the Public servants, model code of servant for the existing government కి, అలాగే model code of conduct for all political parties, candidates మనకు కూడా ఉంటుంది. అలాగే మీడియా, ఎస్పెషల్లీ మీడియాకి సంబంధించి ఎంసీసీ వచ్చిన తర్వాత ఏమేమి మనము అడ్వర్టైజ్ చేయొచ్చు, ఏమేమి చేయలేము, ఆ, ఎలా ఎలా మనము ఉండాలి, ఏమేమి మనం అనౌన్స్ చేయకూడదు, ఎటువంటి న్యూస్ మనం పబ్లిష్ చేయకూడదు, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంటేషన్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైనా ఒక అడ్వర్టైజ్మెంట్ మీరు వెయ్యాలి అంటే అది అది ఒక పేపర్లో, ప్రింట్లో కావచ్చు, ఎలక్ట్రానిక్గా టెలికాస్ట్ కావచ్చు, ఏదైనా చేయాలంటే certification is must. Certification is must. ఆ సర్టిఫికేషన్ ఎవరు ఇస్తారు? ఇక్కడ ఎంసీఎంసీ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు ఆ యాడ్ చూసిన తర్వాత then they will certify చేస్తారు. సో యాడ్ పబ్లిష్ చేయాలన్న దానికి త్రీ డేస్ ముందు అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని టూ డేస్లో క్లోజ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఫర్దర్గా టెలికాస్ట్ చేయొచ్చు. వితౌట్ సర్టిఫికేషన్ చేసే అవకాశం లేదు. దీనిలో చిన్న ఇది ఏంటంటే
కోడ్ వచ్చినప్పటి నుంచి కౌంటింగ్, డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ వరకు, ఈ రోజు వరకు కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ తీసుకున్నటువంటి చర్యలన్నీ, అలాగే ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఈ పీపీటీ ద్వారా మనకు మీడియా యొక్క ప్రాముఖ్యత ఎలక్షన్స్లో, అలాగే మీడియాకు ఉన్నటువంటి ఫెసిలిటీస్, అలాగే any other guidelines through the act ఏమైనా ఉంటే మనం ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. Next page please. Both are so మీ మనకు మీడియాకి కూడా this is a prime time. Elections is a very very prime time. మనందరికీ తెలిసిందే, మీడియా అనేది అంతటా విస్తరించి ఉంది, omnipresent like God. So media is a force multiplier for the E C I also. Guidelines కానీ, రూల్స్ కానీ, అవేర్నెస్ కానీ ప్రజలకు చేర్చడంలో మనకు మీడియా అత్యంత ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. And media is also eyes and ears of the field అని కూడా మనం చెప్తాం.